యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియజేస్తున్నాను. ఇది నాన్న యేసు ప్రభు ప్రేమను మేము ప్రకటించడానికి వచ్చామండి. యేసు ప్రభు ప్రేమ గల దేవుడు, జాలి గల దేవుడు, కనికరము గల దేవుడు. మనుషులందరి గురించి ఆయన తన ప్రాణం పెట్టి తన రక్తాన్ని కార్చాడు. రెండు వేల సంవత్సరాల క్రితం ఆయన ఈ భూలోకానికి కన్యమైన గర్భాన జన్మించి ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ లోకంలో జీవించి కుంటి వారికి కాళ్ళు ఇచ్చాడు, గుడ్డి వారికి కళ్ళు ఇచ్చాడు, పక్షవాత రోగుల్ని పైకి లేపి చనిపోయిన శరీరాలను కూడా లేపి ఆయన తన దేవుడిని నిరూపించుకున్నాడు. యేసు ప్రభు ఒక మాట చెప్పాడు, నేను భూలోకానికి ఎందుకు వచ్చానంటే మనుషులందరి గురించి నా ప్రాణం పెట్టి నా రక్తం కార్చడానికి వచ్చానని చెప్పి ఏదో విధంగా ఆయన్ని సిలువ వేశారు. ఆయన కాళ్ళకు మేకలు కొట్టారు, చేతులకు మేకలు కొట్టారు, పక్కలో బల్ల పొట్టు పొడిచారు, తలకు మళ్ళీ కిరీటం పెట్టారు, వీపు మీద ముప్పై తొమ్మిది కోడల దెబ్బలు కొట్టారు. ఆయన కార్చిన రక్తంలో మన పాపాలకి క్షమాపణ ఉంది. ఆయన పొందిన దెబ్బల వల్ల మన రోగాలకి స్వస్థ ఉంది. యేసయ్యా, నేను పాపిని, నన్ను క్షమించి మీ రక్తంతో నన్ను కడగనంటే యేసు రక్తము ప్రతి పాపము నుంచి మనల్ని పవిత్రులుగా చేసి నీతిమంతులుగా చేస్తుంది. ఇది నాన్న యేసు ప్రభు మరణించి తిరిగి లేచి ఆరోహణమయ్యాడు. ఆయన మళ్ళీ రాబోతున్నాడు. ఆయన ఎంత నమ్ముకున్న ప్రజలను ఆయన అంటున్నాడు. ప్రియమైన గ్రామ ప్రజలారా, విషయం చేయండి. ఆ, దేవుడు కృపను మీకు దయచేయను గాక.
ప్రార్థన చేసుకుందాం. మన మధ్యలో భాను గారు ఉన్నారు, ప్రార్థన చేస్తాం.
అధికారి గొప్ప దేవ, నీ బలమైన ఘనమైన నామాన్ని బట్టి మీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇదిగో నా ప్రభువా యేసయ్యా, నీకు వందనాలు యేసయ్యా. ఈ వట్టిప గ్రామానికి దేవా మమ్మల్ని తోడుకొని వచ్చిన తండ్రి యేసయ్యా, ఓ నాయనా నీ మాటలు ప్రకటించడానికి ప్రభువా యేసయ్యా, నీ వార్తను చాటడానికి ప్రభువా యేసయ్యా, నీ ప్రేమను వివరించడానికి యేసయ్యా, మాకు ఇచ్చిన కృపను బట్టి మీకు వందనాలు యేసయ్యా, స్తోత్రాలు ప్రభువా, స్తోత్రాలు తండ్రి. ఇదిగో నా ప్రభువా యేసయ్యా, ఈ గ్రామాన్ని దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా, నీకు వందనాలు యేసయ్యా. ఈ గ్రామం అంతా నిన్ను ఎరిగిన తండ్రి నా ప్రభువా యేసయ్యా, నీ కొరకు దేవా సిద్ధపడే బిడ్డలుగా యేసయ్యా ఈ గ్రామాన్ని దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. గ్రామంలో ఉన్న వృద్ధులను మీరు కాపాడండి యేసయ్యా, దీవించండి ప్రభువా. చంటి బిడ్డలను మీరు ఆదరించండి ప్రభువా యేసయ్యా, మీకు వందనాలు యేసయ్యా. ఓ నాయన యేసయ్యా, యవ్వన బిడ్డలను దేవా నీ స్వాధీనంలో తీసుకోండి యేసయ్యా, మీకు వందనాలు తండ్రి. ఓ నాయన పురుషులను స్త్రీలను ప్రభువా యేసయ్యా మీ యొక్క ఓ నాయన దర్శనంతో దర్శించండి ప్రభువా, మీకు వందనాలు యేసయ్యా. మీరు యేసయ్యా నీకు వందనాలు తండ్రి, స్తోత్రాలు ప్రభువా. ఓ నాయన మా కొరకే దేవా సిలువలో మరణించిన యేసయ్యా, నీకు వందనాలు యేసయ్యా. ఓ నాయన నీవు రక్తము కార్చావు ప్రభువా, నీకు వందనాలు యేసయ్యా, స్తోత్రాలు తండ్రి. నీవు నిజమైన దేవుడు అని నా తండ్రి నా ప్రభువా యేసయ్యా, గ్రామం అంతా యేసయ్యా ఎరిగిన తండ్రి, నీ కొరకు దేవా ఈ గ్రామాన్ని స్వతంత్రించుకునే బిడ్డలుగా ప్రభువా యేసయ్యా మమ్మల్ని దీవించి ఆశీర్వదించండి ప్రభువా, మీకు వందనాలు యేసయ్యా. చెప్పబడిన వాక్యాన్ని మీరు దేవా యేసయ్యా వారి హృదయాలను భద్రపరచండి ప్రభువా. ఓ నాయనా నీవు దేవా యేసయ్యా సర్వ మానవాళి కోసం ఈ లోకానికి దిగి వచ్చిన నిజమైన దేవుడు అని ఎరిగినట్లు నా తండ్రి ప్రభువా యేసయ్యా మీ కృప అనుగ్రహించమని తండ్రి ఈ చిన్న ప్రార్థన త్వరలో భూలోకమునకు రానైనా నజరేయుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్.